హాయ్ అండి, welcome to Ramya Moksha Vlog. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో carrot halwa ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. carrot halwani చాలా రకాలుగా చేస్తారు, కానీ కరెక్ట్గా వండే విధానంగా వండితే అమృతంలా అయితే ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపించేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా వీటి కోసం నేను క్యారెట్ అయితే ఒక కేజీ వరకు తీసుకుంటున్నాను. ఈ క్యారెట్ ఆరెంజ్ క్యారెట్ అయితే తీసుకుంటున్నానండి నేను. carrot halwaki రెడ్ కలర్లో వేరే క్యారెట్స్ అయితే ఉంటాయి, అవైతే ఇంకొంచెం స్వీట్గా బాగుంటాయి. మీకు దొరికితే అవి తీసుకోండి, లేదంటే ఇలా నార్మల్ క్యారెట్ అయినా తీసుకోవచ్చు. క్యారెట్ని ఇలా పైన కింద కట్ చేసి లైట్గా అయితే పీల్ చేసుకోండి. క్యారెట్లన్నీ ఇలా తొక్క తీసేసి శుభ్రంగా కడిగేసుకోండి. అన్నీ పీల్ చేసేసి ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని మనం కోరుకోవాలి. ఇక్కడ నేను ఇలా దీంతో అయితే కోరేసుకుంటున్నాను. క్యారెట్ ఇలా కోరే ఓపిక లేని వాళ్ళు డైరెక్ట్గా కుక్కర్లో ఉడకబెట్టుకొని కూడా చేసేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే ఉండే టేస్ట్ అలా ఉడకబెడితే రాదండి. మనకు ఆ పలుకు నోటికి తగులుతూ ఉంటేనే తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ అయితే. ఇలా మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంత ఇలా కోరేసుకోండి. చూడండి, నేను మొత్తం అంతా కోరుకుంటే నాకు ఇంత అయితే వచ్చింది ప్లేట్ నిండా. ఇప్పుడు మనం దీన్ని వేయించుకోవాలి. ఫస్ట్ పెద్దగా ఉండే కడాయి అయితే తీసుకోండి. కొంచెం దలసరిగా ఉండాలి, మరీ పలచగా ఉంటే అడుగు పడుతుంది. దాన్ని స్టవ్ పైన పెట్టుకుని దాంట్లో నెయ్యి అయితే వేసుకోవాలండి. నాలుగైదు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మనకి నేతిలో వేగితేనే మనకు ఆ ఫ్లేవర్ మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేను carrot halwaki మొత్తం ఒక కప్పు నెయ్యి వరకు వాడుకున్నానండి. తర్వాత ఈ క్యారెట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు పైన కూడా రెండు మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కలుపుతూ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మనకి హై ఫ్లేమ్లో ఉన్న మీడియం ఫ్లేమ్లో ఉన్నా కూడా మాడిపోతుంది. సిమ్లోనే పెట్టి కలుపుకుంటూ ఉండాలి. ఎంతవరకు వేయించుకోవాలంటే క్యారెట్ పచ్చి వాసన పోయి నేతిలో వేగుతూ కమ్మని వాసన అయితే వస్తుందండి. అప్పుడు వరకు అయితే వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. క్యారెట్ పచ్చివాసన అంతా పోయిన తర్వాత పాలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను కేజీ క్యారెట్ అయితే తీసుకున్నాను కాబట్టి లీటర్ పాలు అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు హాఫ్ కేజీ క్యారెట్ తీసుకుంటే కనుక హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకోవాలండి. ఇదే కొలతతో మనకి కరెక్ట్గా అయితే సరిపోతుంది. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకొని పాలను అయితే మరిగించుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని పాలు మరిగడం స్టార్ట్ అయిన తర్వాత సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుని ఉడికించుకోండి. మనకి పాలల్లో క్యారెట్ బాగా ఉడకాలి, సాఫ్ట్గా అయిపోవాలి, అంతవరకు ఉడికించుకోండి. చూడండి, పాలు బాగా మరుగుతున్నాయి. మనకి పాలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడ నేను క్రీమ్ పాలు అయితే యూజ్ చేశాను. మీకు నచ్చితే కనుక క్రీమ్ పాలు వాడండి, లేదంటే నార్మల్ పాలే వాడుకోండి. చూడండి, ఈ పాలు మొత్తం మరిగిపోవాలి, అంతవరకు మనం పొయ్యి మీదే ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ చాలా వరకు మొత్తం అంతా అయిపోయాయి.
ఇంక ఈ టైంలో మనం పంచదార అయితే వేసుకోవాలండి. ఈ పంచదార నేను కేజీ క్యారెట్కి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే షుగర్ ఎక్కువగానే వేసుకున్నాను. షుగర్ తక్కువ తినే వాళ్ళైతే మాత్రం ఇంకా తగ్గించుకోండి. ఇలాంటి స్వీట్లో షుగర్ తక్కువ వేస్తే బాగుండదు, ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మీ తీపికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కొంచెం సేపటికి పంచదార అంతా కరిగి మళ్ళీ halwa కొంచెం పలచగా అయితే అవుతుంది. పంచదార మొత్తం ఇలా నీళ్ళలాగా అయితే అయిపోతుందండి. మళ్ళీ నీళ్ళన్నీ ఎగిరిపోవాలన్నమాట. అప్పటి వరకు అలానే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పంచదార నీళ్ళు ఎగిరేలోపు మనం డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుందాం. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కోసం బాదం పప్పు, జీడిపప్పు, అలానే కొన్ని పిస్తా తీసుకున్నాను. వీటన్నింటినీ సన్నగా ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అండి, మనకి ఏది నచ్చితే తీసుకోవచ్చు. కిస్మిస్ అయితే పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ halwa లో అయితే వేస్తే బాగుండదు. మీకు నచ్చితే కనుక వేసుకోండి. చూడండి, అన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను. మనం వీటిని డైరెక్ట్గా దాంట్లోనే వేసేసి ఉడికించేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసి నేతిలో కూడా వీటిని వేపుకుని అప్పుడు halwa లో అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను అన్నింటినీ బాగా ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఈలోపు మళ్ళీ క్యారెట్ని అయితే ఒకసారి కలబెట్టుకోండి. నీరు ఎగిరిపోయేటప్పుడు అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఎగరబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి యాలకుల పొడి అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను పది యాలకుల వరకు తీసుకున్నాను. వాటిని దంచుకుని మంచిగా ఫ్రెష్గా యాలకుల పొడి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. carrot halwa ఇంకా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకొంచెం నీళ్ళు మాత్రమే ఉన్నాయండి. మనం దంచుకున్న యాలకులు ఉన్నాయి కదండి, ఆ యాలకుల పొడిని ఇందులో అయితే వేసేసుకోవాలి. అలానే మనం కట్ చేసుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకోండి. మనం దీంట్లో ఉన్నప్పుడే ఉడికిస్తే జీడిపప్పు పచ్చిగా ఉండదు. ఇలా అన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఆల్మోస్ట్ halwa అంతా ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇంకా అంతా కలిపి ఒక కప్పు వరకు నెయ్యి అయితే పడింది నాకు. మొత్తం నెయ్యి కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం అది కూడా కలిపేసుకుని వాటర్ బాగా ఎగిరిపోయేంత వరకు ఉంచుకోవాలండి. ఒకవేళ మనకు నచ్చితే కనుక మరీ డ్రైగా కాకుండా కొంచెం ముందే దింపేసుకోండి. ఒకవేళ మీకు డ్రైగా కావాలనుకుంటే కనుక ఎక్కువసేపు స్టవ్ పైన పెట్టుకుని కలుపుకోండి. ఇలా మొత్తం ఆ వాటర్ అంతా దగ్గర పడిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చూడండి carrot halwa ఎంత బాగా వచ్చిందో. మనం పాలను బాగా మరిగించడం వల్ల పాలు కూడా కోవాలా ఫామ్ అయింది. ఇలా ఒకసారి చేసుకుని తినండి, అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.